అందరికీ నమస్కారం అండి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి అపార్ట్మెంట్ విజయవాడ బందర్ రోడ్ అండి. ఇది అయ్యప్ప నగర్ పక్కన ఉన్నటువంటి అశోక్ నగర్లో అయితే 3 bhk ప్లాట్ చాలా తక్కువ ప్రైజ్లో అయితే సేల్కి రావటం జరిగింది. చాలామంది మమ్మల్ని అడుగుతున్నారు, మంచి సెంటర్లో ఉన్నటువంటి ఒక అపార్ట్మెంట్ అయితే చెప్పండి అని, 3 bhk కానీ 2 bhk అని. కానీ ఇది 3 bhk ప్లాటు 2 bhk కాస్ట్కి అయ్యప్ప నగర్ పక్కన ఉన్నటువంటి ఈ పప్పుల మిల్లు రోడ్డు దగ్గరలో, మెయిన్ రోడ్డుకు కూడా నియర్గా ఉంటుందన్నమాట. ఇది మొత్తం వచ్చేసి 1200 SFT వస్తుందండి. 38 గజాలు మనకి రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారు. ఇది ఫోర్త్ ఫ్లోర్లో ఉంటుంది, నాలుగో ఫ్లోర్లో ఉంటుంది, ఈస్ట్ ఫేసింగ్ ఉంటుంది. 38,20,000కైతే బ్యాంక్ ఆక్షన్లో స్టార్టింగ్ ప్రైజ్గా అయితే రావటం జరిగింది. ఇది 30వ తారీఖు ఆక్షన్ అయితే ఉందండి. 30వ తారీఖు ఆక్షన్ అమౌంట్ కట్టాలి. 31 ఆక్షన్ ఉంది. సుమారుగా 8 ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్ ఇది. ఇక్కడ మార్కెట్ వాల్యూ వచ్చి 55 లక్షలు అయితే పెట్టారు. ఇది పప్పులు మిల్లు రోడ్డు పక్కన అయ్యప్ప నగర్లో అయితే సేల్కి రావటం జరిగింది. ఎవరైనా సరే ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉన్నట్లయితే విజయవాడ బందర్ రోడ్డు అయ్యప్ప నగర్లో మంచి ప్రాపర్టీ మనకు కావాలి అనుకునేవాళ్ళు 3 bhk ప్లాటు మాకు ఫోన్ చేసినట్లయితే చూపించడం జరుగుతుంది. అలాగే మేమే దగ్గరుండి మొత్తం కొనిపిస్తామండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫోన్ చేసి చూడండి. మంచి ప్రాపర్టీ మిస్ చేసుకోవద్దు. లిఫ్ట్ పక్కనే ఉంటుంది, ఫోర్త్ ఫ్లోర్లో ఉంటుంది, కనిపిస్తుంది మీకు ఈ ప్రాపర్టీ అన్నమాట.
Vijayawada, Amaravati, Guntur, Hyderabad, Vizag bank auction property కొనుగోలు చేయాలనుకుంటే మా ఛానల్ని సంప్రదించండి. మేము ఈ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కొనుగోలు చేసినట్లయితే కమిషన్ తీసుకోవడం జరుగుతుంది. మా దగ్గర ఉన్న ప్రాపర్టీ అయినా లేదు మీరు ఎక్కడైనా చూసిన ప్రాపర్టీ అయినా సరే మేము ఆన్లైన్లో ఆక్షన్ మీ చేత కొనిపించడం జరుగుతుంది. బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ ఎలా కొనుగోలు చేయాలో స్టెప్ బై స్టెప్ చెప్తాను. వీడియో చివరి వరకు చూడండి. ఇండియాలో అన్ని బ్యాంకులు ఆక్షన్ ఆన్లైన్లో వేలం వేస్తారు. ప్రాపర్టీ వేలంలో పార్టిసిపేట్ చేసే ముందు 10% EMD amount ముందు కట్టవలసి ఉంటుంది. తర్వాత వేలంలో ఎవరు ఎక్కువ అమౌంట్కి బిట్ వేస్తారో వాళ్ళు ఆ ప్రాపర్టీ గెలుస్తారు. గెలిచిన తర్వాత 15% అమౌంట్ కట్టవలసి ఉంటుంది. మిగిలిన 75% 15 రోజుల్లో కట్టవలసి ఉంటుంది. ఒకవేళ ఈ లోపు అమౌంట్ దొరకకపోతే ఇంకో 15 రోజులు మనం బ్యాంకుకి లెటర్ పెట్టి తీసుకోవచ్చు. ఈ ప్రాపర్టీకి బ్యాంకు లోన్ కావాలంటే వేరే బ్యాంకులో లోన్ అయితే ఇవ్వడం జరుగుతుంది.